నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఈ రోజున రామోజీరావు వార్త పేపర్లో మా దివిసీమ ముద్దు బిడ్డ, డేరింగ్ అండ్ డాషింగ్, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల నాయకుడు సింహాద్రి రమేష్ బాబు గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజున చల్లపల్లి పట్టణంలో ఈనాడు పేపర్ను దహనం చేయడం జరిగింది. అయ్యా రామోజీరావు గారు, మీ ఎల్లో మీడియా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద కానీ ఎంపీల మీద కానీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అధిష్టానం మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్ పార్టీ సెలవు కానీ చూస్తూ ఊరుకోం. ఖబర్దార్, ఎప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, పార్టీ ఏ జెండా జెండా మా జగన్మోహన్ రెడ్డి. మా జగన్మోహన్ రెడ్డి జోలికొస్తే ఖచ్చితంగా మీ అంత చూస్తాం. పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నాం సీమాంధ్ర పదమూడు జిల్లాల్లో. అలాగే మా దివిసీమ నాయకుడు అవరిగడ్డ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు గారు ఇవాళ పేదల కోసం ఇవాళ రాత్రనక పగలనక పార్టీని బలోపేతం చేసి అనేక సంక్షేమ పథకాలు పేద ప్రజల్లో తీసుకెళ్తున్న నాయకుడు మా సింహాద్రి రమేష్ బాబు గారు. అటువంటి వ్యక్తి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు చూస్తూ ఊరుకుంటామా? ఖచ్చితంగా ఊరుకోం. దాంట్లో
వర్ధిల్లాలి సింహాద్రి రమేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జగన్, రామోజీ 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 డ్యామేజీ డ్యామేజీ డ్యామేజీ.
జై జై జగన్. డ్యామేజీ డ్యామేజీ డ్యామేజీ.
ఈరోజు మన ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ గారి మీద ఈనాడు వార్త అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా ఈరోజు చల్లపల్లి పట్టణంలో ఈనాడు ప్రతులను దహనం చేసి కార్యకర్తలందరూ వచ్చి ఈనాడు పత్రికలను దహనం చేసి, అదే కాకుండా మేము చాలాసార్లు అడిగి ఉన్నాం రమేష్ గారిని, సార్ ఏంటి పరిస్థితి అని. మన నాయకుడు ఏది చెబితే నాయకుడు అమ్మటి నడుస్తే మనం రెండో మాట లేదు, మన నాయకుడు ఏది చెబితే అదే చేద్దామనే మన నాయకుడిని ఇవాళ ఇంత దారుణంగా రామోజీరావు పచ్చ మీడియా ఇలాంటి పనులు చేయడం తగదని మేము మండల పార్టీ తరఫున ఖండిస్తున్నాం.